Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 34వ కీర్తన 19వ వచనం. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఆపదలు వచ్చినప్పుడు, అపాయాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనం కృంగిపోతాం కదండి. ప్రభువా, నిన్ను నేను నమ్ముకొని ఉన్నాను, మరి భక్తి చేస్తూ ఉన్నాను, నమ్మకంగా అన్ని విషయాల్లో ఉంటున్నాను, కానీ అనేక ఆపదలకు నేను గురవుతున్నాను, ఎందుకు నా పరిస్థితి ఇలా అవుతుంది అని చాలాసార్లు శ్రమ ఎక్కువైనప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, అపాయాల్లో ఉన్నప్పుడు, బలహీనతలో ఉన్నప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీతిమంతులకు అనేక ఆపదలు కలిగినను దేవుడే ఆ యొక్క ఆపదల నుంచి విడిపిస్తాడంటండి. ఈ వాక్యం వింటున్న నీవు ఎలాంటి ఆపదలలో, అపాయాలలో, శ్రమల గుండా వెళ్తున్నావేమో, వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తాను, విడిపిస్తాను, కాపాడుతాను, సహాయం చేస్తానని చెప్తున్నాడు. కాబట్టి నీ కలుగుతున్న శ్రమను బట్టి, ఆపదలను బట్టి కృంగిపోక, అధైర్యపడక, వాటన్నిటి నుంచి తప్పించే దేవుడి మీద ఆధారపడి అన్ని విషయాలు దేవుడి చేత తప్పించబడి, విడిపించబడి, కాపాడబడి దేవుని మహిమపరదాం. అటు రీతిగా దేవుడు ప్రతి కీడు నుంచి, ప్రతి అపాయం నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి శ్రమ నుంచి నిన్ను విడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ అపాయాలు గుండా, ఏ యొక్క శ్రమ గుండా నీ బిడ్డలు వెళ్తున్నారో ఆ అపాయాల నుంచి, శ్రమ నుంచి నీవే వారికి విడుదల ఇచ్చి సమాధానం, నెమ్మది దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.